హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా అమ్మగారు మార్నింగ్ లేచి మొత్తం సేవ చేస్తున్నారు.
అమ్మగారు చూడు ఎన్ని గంటలకు వచ్చి గుడి ముందు సేవ చేస్తున్నారు. నడుస్తారు కదా కొంచెం పొద్దున్నే, కొంచెం నడుస్తారు వాకింగ్ లాగా.
మేము గిరి ప్రదక్షిణ చేస్తున్నాము. సమయం 4:20 అవుతుంది. సమయం 4:20 అవుతుంది. గిరి ప్రదక్షిణ చేస్తున్నాము ఒక గ్రూప్గా.
అమ్మ మంచి భక్తురాలు.
మాకు తెలిసిన అమ్మగారు ఇక్కడ వినాయకుని టెంపుల్ ముందు ఊరికి ముగ్గేయడానికి చేస్తుంది.
తీస్తున్నారు కదా, ఎప్పుడు వచ్చావని
అమ్మ అమ్మ అడుగమ్మ అడుగు.
ఎప్పుడు వచ్చావని అడుగుతున్నారు.
మీ పేరేంది?
తీసి మేము నడవటం అంటే పెద్ద లేదు కానీ బంగారు నడుతుందంటే నమస్కారం.
అవును.
రోజు నడుస్తారు. మీరు ఆ రోజు పుస్తకంలో మాట్లాడింది
చూడండి, ఇక్కడ యోగి రామ్ సురత్ కుమార్ ఆశ్రమం వెళ్ళే రూట్ నుంచి మేము మా ప్రయాణం అయితే మొదలు పెడుతున్నాము.
ఉంటాడు మనిషి ఇదంతా అంటే ఒకరోజు కరెక్ట్గా రిటర్న్ గుర్తొస్తే మనిషి నవ్వుకుంటాడు. నేను చేసిన తప్పులన్నీ నేను ఏదో సరదా అని. నేను అక్కడ మౌనం నడ్డం అనుకున్నాను.
అదే అర్థమైంది.
అద్భుతమైన మాటలు మాట్లాడినప్పుడు నాకు ఎందుకో మళ్ళీ మాట్లాడలేదు. కరెక్ట్
అంటే
మనం నడిచాను మౌనంలో నోరు నుంచి మాట్లాడుతాను.
నేను ఏమిటి ఆ కండిషన్స్ అంటే రెండు
అంటే ఇప్పుడు ఇది కూడా ఏదో శక్తి ద్వారా కదులుతుంది, నడుస్తుంది, కూర్చుంటుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇక నడిచి నడిచి అలసిపోయారు, కాళ్ళు లాగుతున్నాయని కూర్చున్నారు ఫ్రెండ్స్. చూడండి, మామూలుగా అయితే బయట కూర్చోరు ఫుట్పాత్ మీద, టెంపుల్ కాబట్టి మంచిగా కూర్చుర్రు.
ఇంట్లో మొదలు పెట్టాడంట. అట్లాగే అక్కడ ఆపినప్పుడు అక్కడ నుంచి నువ్వు మొదలెట్టారు కథ.
అది
అక్కడ నుంచి దీనికి ఏమై ఉంటుంది అంతరార్థం అని.
అంటే అటువంటి అంత గొప్పదైనటువంటి ఆ బ్రహ్మ అంతా కొంతకాలం జరిపాను. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆ ఇసుకలోంచి తీసేటప్పుడు, ఇసుకలో వెళ్ళేటప్పుడు ఎవరో మనిషి ఉన్నారని తీసినప్పుడు ఆ మనిషి కనిపించి కదిపి లేపితేనే లేచి లేయంగానే ఏమరా నీళ్ళు తీసుకురమ్మంటే ఇంతసేపు అన్నాడట.
అక్కడ చిత్తంలో ఫీడ్ అయింది, అక్కడ లాక్ అయ్యి ఉంది.
అంటే ఏదైతే ఎప్పుడైతే అది లయమైంది ఇంతవరకు ఆ మనసు, ఎప్పుడైతే ఆ మనసు వస్తేనే వెంటనే అది గుర్తొచ్చింది.
సహజ సమాధి కావాలంటారు.
సహజం అంటే సహజం. ఇప్పుడు మనం నడుస్తూ ఉంటాము, మనం నడుస్తున్నప్పటికీ పని జరుగుతున్నప్పటికీ నేను ఆత్మనే బ్రహ్మమే అన్నటువంటి స్థితిలో నువ్వు ఉండగలగాలి. అంత సహజంగా ఉండాలి.
అంటే సమాధి స్థితి అంటే ఆగిపోయటం కాదు, ఉండి కూడా సమాధి స్థితిలో ఉండాలి.
ఉండిపోదు సమాధి స్థితిలో ఉండాలి.
ఇది అల్టిమేట్.
అల్టిమేట్.
మన పేరు ప్రకారం తీసుకుంటే అదే దానికి
వంటగది లేకపోయి సమాధి ఉన్న ఉంది అంటే నీ స్వభావం ఈరోజు విచారంగా ఆనందం నీ స్వభావం.
బాధపడతా ఉంటాడు.
అదైతే ఏమయ్యా ఈ మధ్య నువ్వు ఏడకుండా ఉన్నావే, ఏడ్చింది చూడలేదని అంటాడు. అడగాల్సి వస్తుంది, అడగాల్సి
అడుగుతారు కదా, ఏ బజ్జీ ఆడకుండా ఉండవు ఏంటి, ఇసారంగా లేవు, ఇసారంగా ఉండలేదు ఏంటి?
ఉండాలి కదా అని అడగాల్సి వస్తుంది. ఎందుకంటే విచారం మన స్వభావం అది కాదు కదా. బ్రహ్మము అంటే నేను బ్రహ్మము అన్నటువంటి విషయంలో ఏ విధమైన సందేహం కానీ సంకోచం కానీ ఉండకూడదు. ఇప్పుడు దానికి రెండు ఉదాహరణలు చెప్తాను. కృష్ణ పరమాత్మ ఉన్నాడు. ఆయన పరీక్షిత్ మహారాజును ఆయన పుట్టుకతోనే ఆయన చనిపోయి పుట్టాడు. ఆయన సజీవంగా మారాలంటే, సజీవ జీవం పోసుకోవాలంటే ఎవరైనా నిత్య బ్రహ్మచారి అయినటువంటి వ్యక్తి వెళ్ళి తాకితే ఆయన పునర్జీవితం అవుతారని చెప్తారు. మనం అక్కడ సభలో చాలా మంది ఉన్నారు, యోగులు, సన్యాసం తీసుకున్న వాళ్ళు, అంతా చాలా మంది ఉన్నారు. ఎవరు ధైర్యం చేయలేకపోయారు. చివరి కృష్ణ పరమాత్మ పోయి
ఓ అంటే ప్యూరిటీ ఉందా మనిషి అన్నారా అట్లాగా?
అంటే నిత్యం ఎప్పుడు నిత్య బ్రహ్మచారి అయినటువంటి వాళ్ళు వెళ్ళి తాకితే ఆయన జీవం పోసుకుంటారని. పరీక్షిత్ మహారాజు పుట్టుకతోనే చనిపోయి పుట్టాడు కదా, అంటే అశ్వత్థ అది చక్రం ప్రయోగించారు కదా, అప్పుడు అస్త్రం ప్రయోగిస్తే ఆమె గర్భంలోనే చనిపోతుంది కదా.
ఓ ఆహాహా.
ఇప్పుడు ఆ వంశం నిలబెట్టడానికి పరీక్షిత్ మహారాజుని నిలబెట్టాలి. ఇప్పుడు ఎవరైనా తాకితే, నిత్య బ్రహ్మచారి అని వాళ్ళు వెళ్ళి తాకితే ఆయన జీవం పోసుకుంటారని చెప్తారు. అప్పుడు సన్యాసులుగా ఉన్న వాళ్ళు, పెళ్లి చేసుకోకుండా బ్రహ్మచారిగా ఉన్న వాళ్ళు వీళ్ళంతా ఉన్నారు. అయినప్పటికీ వాళ్ళు ఎవరు ధైర్యం చేయలేకపోయారు.
ఓ
అప్పుడు ఈయన పోయి తాకితే ఆయన జీవిస్తాడు. ఆయనకు ఆల్రెడీ ఆయన ఫ్యామిలీని ఒక ఊరుగా ఉంది కదా, అంత పెళ్లి చేసుకున్నారు, పిల్లలు ఉన్నారు, మరి ఆయన నిత్య బ్రహ్మచారి ఎట్లా అయినాడు అంటే ఆ సందర్భంలో ఎప్పుడైతే ఆయన తాకుతున్నాడో ఆ సందర్భంలో నేను బ్రహ్మమే అన్నటువంటి విషయంలో ఆయనకి ఏ విధమైనటువంటి సందేహం కానీ సంకోచం కానీ లేదు.
గోపికలు ఉన్నారు.
ఇతర ఆలోచనకు అవకాశం లేదు. నేను గృహస్థుని, నాకు భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, ఇట్లాంటి ఆలోచన కొంచెం కూడా ఆయన తావివ్వలేదు.
ఏదైతే ఒక నిర్మల స్థితిలో ఉన్నాడో.
ఏ విధమైన సందేహం సంకోచం లేదు కదా.
కొంతమంది అడిగారట, ఈ గోపికలు వాళ్ళు పొద్దున్నే పాలు పెరుగు అమ్ముకోవడానికి పోతారు కదా ఊర్లలో. ఆ పోయేటప్పుడు నది దాటాల్సి వస్తుంది, నది ఉధృతంగా ఉంది. స్వామి మమ్మల్ని నది దాటించండి. దారిచ్చింది కదా, నేనేం తినని వాడిని అయితే దారి ఇవ్వండి, ఇచ్చేసింది కదా, తిన్నారు, తిన్నారు.
తిన్నాడు, కంటి ముందు భిక్ష ఉంది.
అంటే ఇక్కడ మనం మూడు ప్రధాన తినాలనుకున్నది మనసు, తిని శరీరానికి, ఆ రెండు నేను కాదు, శరీరం మనసు నేను కాదు కదా.
పడుతుంది. అప్పుడు తిన్నట్టే, తిన్నట్టే కదా.
తిననట్టు ఆత్మకు తినాల్సిన పని లేదు కదా, దానికి ఆకలి లేదు, నిద్ర లేదు, ఏమీ లేదు కదా. తర్వాత ఇప్పుడు నేను ఆత్మస్వరూపం సచ్చిదానంద సచ్చిదానంద అని చెప్పొచ్చు.
నమస్తే మిత్రులారా, ఈరోజు అరుణాచలంలో గిరివాళం ఫస్ట్ రోజు ఒక రోజు నడిచాము, రెండో రోజు గురుగారితో జరుగుతున్నాం.
నిమిషాలకు మొదలుపెట్టు. చూడండి ఫ్రెండ్స్, మేము ఎలా నడుస్తున్నామో. ఇది ఒక అద్భుతమైన మట్టి బాట. పాదాలకు మట్టి తాకుతుంటే ఎంత అద్భుతము, ఎంత ఆయుర్వేదము, ఎంత ఆరోగ్యము. చూడండి, పచ్చని ప్రకృతి మధ్య పరవశిస్తూ మేము హ్యాపీగా నడుస్తున్నాము.
ఇది అయిపోయింది.
కొండ కనిపిస్తుంది.
2 కోట్లు 2 lakhs 2 lakhs ఇల్లే.
అదేమి ఏది ఇల్లే.
ఇష్టం పాట పాడతారా మేడం ఏదైనా?
గురు మాట.
గురుపద
హాయ్ ఫ్రెండ్స్, గురు ప్రదక్షిణ మేము గిరి ప్రదక్షిణ అరుణాచలంలో చేస్తున్నాం కదా. ఇక్కడ వేరే దారి గిరికి కొండకు దగ్గరలో ఫారెస్ట్లో నుంచి నడుచుకుంటూ వస్తున్నాము. దగ్గరలో చూడండి, కొండ ఎంత దగ్గర ఉండి చూస్తున్నాము. చాలాసేపు దూరం నుంచే చూసాము, ఇప్పుడు దగ్గర నుంచి చూస్తున్నాము.
మనం మన ఇంటి ఎదురుకుంటే కొండ ఏ కొండ వీటిలో అదే ఓ ఆ పక్కన చూస్తున్నాం.
అది ఆ పక్కన.
మేము నాలుగు మాటలు నడిచాము, ఇటు పక్కన చెట్లు నడుతున్నా నాకు ఎందుకంటే అర్థం కాల.
ఇదేమో.
ఇటు పక్కన కొండ చుట్టూ తిరుగుతున్నా ఉన్నా కానీ ఇటు తిరుగుతున్నా అర్థం కాల.
చూడండి ఫ్రెండ్స్, కొండకు దగ్గర నడుస్తున్నాము.
ఉండొచ్చు, ఇక్కడ కూర్చొని ఉండొచ్చు.
3 రోజులు ఉన్నాను ఇక్కడ.
రాత్రి మొగుళ్ళు ఆహారం ఆహారం
పాలు ఆడికి తెచ్చిస్తారు. నిన్న వచ్చినారు వేరే బస్సు వాళ్ళు. ఆ పాలు తీసుకొని తాగి ఆ రోడ్డు మీదకి వెళ్ళి ఇప్పుడు మనం వచ్చే ఎంట్రన్స్ సమస్య కాదు. ఇంకో కొండపైకి వెళ్తాయి కదా అప్పుడప్పుడు. 1-2 రోజులు ఉంటే అసలు ఇంకేం తీసుకోండి దీన్ని
పైన ఉంటా గురుజీ
అడవులు ఉంటుంది. అదే రాత్రులు కూడా ఇప్పుడు 9 రాత్రులు నేను అదే కదా చెప్పాను.
నైట్ కూడా 9 రాత్రులు ఉంటా పైన.
మీ అనుభవాలు చెప్పమన్నప్పుడు ఉన్నాను రాత్రులు. అదే ఒకసారి టెంట్ ఫోర్కు కూడా ఇరిగిపోయిందని చెప్పాను కదా రాత్రులు. అది రాత్రులే జరిగింది. పెద్ద వర్షము, గాలి. దిగితే ఫోటోలు తీసుకోండి. మీరు వీడియోలు తీసుకుంటారు, వీడియోలు మీరు ఎత్తుకుని యూట్యూబ్లో.
నన్ను చేసింది బాగా. నేను ఎత్తుకోను.
దిగు దిగి దింపు దింపలే. ఇది బాగానే ఉంది కానీ రాదు.
బాగుండదంట దిక్కుని కంపలు లేవంట.
లేవు కంపలు లేవు. దిగు,
సరే.
ఫోటోలు తీసుకుంటాం. దిగు, ఫోటోలు తీసుకుంటాం.
ఫోటోలు అమ్మోళ్ళు.
కొండ ఉంది దగ్గర.
మీరు కూడా రండి సార్.